Hi guys, welcome to Dhone umar mobiles. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా ఎయిటీన్ లేదా ట్వంటీ మొబైల్స్ అయితే బుక్ చేసుకున్నారు. నిన్న పెట్టిన ఒక వీడియో చూసి చాలా నమ్మకంగా బుక్ చేసుకున్నారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మన మొబైల్స్ ఎక్కడి నుంచి బుక్ చేసుకున్నారు ఏమనేది ఒక్కసారి చూద్దాం. ఏ మొబైల్ ఎక్కడ వెళ్ళింది అనేది. మన బ్రదర్ వచ్చేసి కిరణ్ కుమార్ రెడ్డి గారు తిరుపతి నుంచి S twenty five ultra book చేశారు చాలా నమ్మకంగా. Thank you Kiran Kumar Reddy గారు. అలాగే వంశీ జూబ్లీ హిల్స్ నుంచి ట్వెల్వ్ are కోసం అయితే ఒక టెన్ డేస్ అవుతుంది యూజ్ అడగబట్టి, కానీ మనం అడ్జస్ట్ చేయలేకపోయినాం. కానీ నిన్నైతే అడ్జస్ట్ అయిపోయింది, పార్సల్ కూడా వేసేసాము. అలాగే ఇది వచ్చేసి వెంకట్ గారు, ఇది వచ్చేసి కొండపల్లి నల్గొండ డిస్టిక్ తెలంగాణ నుంచి వి ఫార్టీ ప్రో కూడా ఒక మొబైల్ అయితే బుక్ చేసుకున్నారు. ఇది కూడా బ్రదర్ చాలా రోజులు అయిపోయింది, కానీ కొద్దిగా అనుకోని కారణాల వల్ల కొద్దిగా కుదరలేదు. ఇది కూడా పార్సల్ నిన్న మూవ్ అయిపోయినాయి. మహేందర్ రెడ్డి గారు మా జిగిరి ఫ్రెండ్ మిల్క్, అలాగే thank you Reddy గారు, మీరు కూడా చాలా ఓపికతో సహనంతో బుక్ చేసుకొని వెయిట్ చేశారు, మీకోసం అయితే పంపించడం జరిగింది. ఈ రోజు వచ్చేసి ఏ మొబైల్స్ ఉన్నాయి, ఎక్కడ ఈ మొబైల్స్ అన్ని ఎక్కడ పోయినాయి అనేది ఒకసారి చూడండి. వివో టీ త్రీ ఎక్స్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ రామతీర్థం బి కృష్ణ గారికి అయితే బుక్ అయిపోయింది మొబైల్. చాలా నమ్మకంగా బుక్ చేసుకున్నారు బి కృష్ణ గారు, thank you. అలాగే షోమీ ఫోర్టీన్ చందానగర్ హైదరాబాద్ నరేష్ గారు అయితే బుక్ చేసుకున్నారు. ఇది నిన్న, ఈరోజు పార్సల్ అయిపోతుంది నరేష్ గారు, thank you. iQOO Neo nine pro Chagalamarri Nandyal district మన షేక్ సరాతాజ్ అంట, పేరు డిఫరెంట్ ఉంది కానీ నమ్మకంగా బుక్ చేసుకున్నావు, thank you brother. Moto Edge fifty pro Nandyal district Nereducherla Pavan Kumar గ్రామం ఇక్కడే అండి, మాకు దగ్గరే బస్సు వేసేస్తాం, ఇది ఇబ్బంది ఏముండదు. ఎస్ ట్వంటీ టూ అల్ట్రా వచ్చేసి మనం ఒక్కటే పెట్టాం వీడియోలో, కానీ టూ మొబైల్స్ వచ్చేసాయి, ఇద్దరు బుక్ చేసుకున్నారు. పోరు మామూల కడప జిల్లా కాజావలి గారు అయితే ఒకటి బుక్ చేసుకున్నారు. ఇంకో మొబైల్ వచ్చేసి మనకి మహబూబ్ నగర్ నుంచి, తెలంగాణ మహబూబ్ నగర్ నుంచి ఒక మొబైల్ అయితే బుక్ అయిపోయింది. రెండు మొబైల్స్ అవి ఓకే అయిపోయినాయి. షోమీ థర్టీన్ ప్రో వచ్చేసి జహీరాబాద్ సంగారెడ్డి డిస్టిక్ అయితే ఇది మన ప్రవీణ్ కుమార్ అయితే బుక్ చేసుకున్నారు. Thank you Praveen Kumar గారు. అలాగే మనకు వచ్చేసి one plus eight pro H Y D చిన్న హైదరాబాద్కి అయితే బుక్ అయిపోయింది. హోండా షోరూమ్ ఏదో అన్నారు బ్రదర్, అక్కడ వర్క్ ఏదో అన్నారు. ఓకే thank you brother, మీరైతే చాలా నమ్మకంగా బుక్ చేసుకున్నారు. Moto G forty five Sameer అని మన చిట్టి తమ్ముడు చాలా రోజుల నుంచి కాల్ చేస్తున్నాడు ఈ మొబైల్ కోసం, కానీ నిన్నైతే బుక్ అయిపోయింది. సమీర్ thank you. ఇది వచ్చేసి మనకి నార్డ్ ఫోర్ ఆళ్ళగడ్డ కోటి బుక్ అయిపోయింది. అలాగే ఎమ్మిగనూరు కోటి బుక్ అయిపోయింది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఆళ్ళగడ్డకి వేసేస్తున్నా. ఎమ్మిగనూరు కూడా ఈవినింగ్ లోపల అయితే పెట్టడం జరుగుతుంది. ఇంకో మొబైల్ పార్సల్లో మనకు వస్తుంది, అది పెట్టేస్తాను. ఐఫోన్ థర్టీన్ వచ్చేసి మన రత్నాజీరావు గారు, ఇది వచ్చేసి ఏలూరు డిస్టిక్ అయితే బుక్ అయిపోయింది. సీల్ కట్ మొబైల్ బ్రదర్, మీకోసం బాగున్న మొబైల్ అయితే మంచి రోజు మంచి మొబైల్ అయితే పంపించడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి మన యాదగిరి నుంచి కర్ణాటకకి అయితే బుక్ అయిపోయింది. Redmi Note thirteen pro plus ఈ మొబైల్ కూడా మొబైల్ షాపులో తీసుకున్నారు. Thank you brother. Oppo F twenty nine Mallesh sir గారు మా జిగిరి కానిస్టేబుల్ గారు అక్కడ సార్ గారు thank you అండి. మీరు చాలా చాలా రోజుల నుంచి మంచి మొబైల్స్ అయితే తీసుకున్నారు. ఈ రోజు అయితే మీకోసం పార్సల్ కూడా అయిపోతుంది. ఇలా మీకు కూడా ఏదైనా మంచి మొబైల్స్ కావాలంటే ఎలా బుక్ చేసుకున్నారు, ఇలా మీరు ఫోన్ ఎత్తారా అని చెప్పి చిన్న డౌట్ రావచ్చు. జస్ట్ టెక్స్ట్ మెసేజ్ చేయండి మన నెంబర్కి, వీలైతే కాల్ బ్యాక్ చేయడం జరుగుతుంది. అది కూడా మీకు నమ్మకం ఉంటే మాత్రమే తీసుకోండి, లేదంటే లేదు. ఇంకోటి వచ్చిన తర్వాత కూడా మొబైల్ నచ్చకుంటే కంపల్సరీ రిటర్న్ ఆప్షన్ అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మంచి మొబైల్స్ కావాలంటే తెలుసు కదా, మన Dhone Umar mobiles YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో కాండి. Thank you.